Tirupati జిల్లా సూళ్లూరుపేట శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి ఆలయంలో జూలై 18న ఆషాఢ బహుళ అష్టమి సందర్భంగా అమ్మవారు శాకంబరీ దేవిగా భక్తులకు దర్శనమివ్వనున్నట్లు ఆలయ సహాయక కమిషనర్ ప్రసన్న లక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా భక్తులు తమకు తోచిన విధంగా 3 రకాల కూరగాయలు, 2 రకాల పళ్లను తీసుకురాగలరని, అవే అలంకారంలో వినియోగించబడతాయని పేర్కొన్నారు. అలాగే శ్రావణ మాసం సందర్భంగా ఆగస్టు 1న పుష్పయాగం, ఆగస్టు 22న చెంగాళమ్మ ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతం నిర్వహించనున్నట్లు ఆలయ అర్చకులు హరిస్వామి తెలిపారు.
చెంగాళమ్మ పరమేశ్వరి దేవియే నమః. ఈ నెల జూలై 18వ తేదీ ఆషాఢ మాసము బహుళ అష్టమి సందర్భంగా చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారు శాకంబరీ దేవి అలంకారంలో మనకు దర్శనం ఇవ్వబోతున్నారు.
శాకంబరి అలంకారాన్ని చేయడానికి కోసంగా పై అధికారుల ఆదేశాల మేరకు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి శాకంబరి అలంకారం చేయడం జరుగుతూ ఉన్నది. ఇది ఇక నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ బహుళ అష్టమి రోజున ఈ యొక్క అమ్మవారికి ఈ యొక్క శాకంబరి అలంకారాన్ని చేయడం కోసంగా అందరం కూడా సంకల్పం చేసి అందులో ఉభయకర్తలుగా కొంతమంది ఉన్నారు. అంతేకాకుండా భక్తులందరికీ కూడా దీని యందు అవకాశం కల్పించాలనేటువంటి భావనతో మా దేవస్థానం ఈవో గారు కానీ పై అధికారులు కానీ వారందరూ కూడా ఆదేశాల మేరకు భక్తులందరినీ కూడా ప్రతి ఒక్కరిని భాగస్థులు చేయాలనేటువంటి భావనతో అందరూ కూడా వారికి తోచినటువంటివి యథాశక్తిగా కనీస పక్షంగా 5 రకాలుగా నిర్ణయం చేసుకొని దానిలో ఒక 3 రకాల కూరగాయలు, 2 రకాల పండ్లుగా తెచ్చుకొని దేవస్థానం దగ్గర ఆస్థాన మండపం నందు గనక వాళ్ళు ఇచ్చినట్లయితే మేము అలంకారం చేసేటువంటి దానిలో ఈ వీటన్నిటిని కూడా ఉపయోగించి అమ్మవారికి అలంకారం చేయడానికి వాటినటిని కూడా భక్తులు ఇచ్చినటువంటి ఈ పండ్లు కూరగాయలన్నింటినీ కూడా వారు ఇచ్చినటువంటి ద్రవ్యాలతో అమ్మవారికి అలంకారం చేయడం జరుగుతుంది. అందులో కూడా అమ్మవారికి ఆగస్టు 1వ తారీఖున అమ్మవారికి పుష్పయాగం నంబూరు మనోజ్ గారి ద్వారా వీరి ద్వారా మనం ఇక్కడ పుష్పయాగాన్ని చేయడం జరుగుతుంది. అలాగే 22వ తారీఖున అమ్మవారికి సామూహిక వరలక్ష్మి వ్రతాలు, అంటే పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు ఎవరి గృహాలలో వాళ్ళ స్త్రీలందరూ కూడా వాళ్ళు వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. కొంతమంది ఆచరించలేనటువంటి వారికి, శక్తి లేనటువంటి వారికి, వారందరికీ కూడా ఈ దేవాలయంలో సామూహికమైనటువంటి వరలక్ష్మి వ్రతాలు నిర్వహించి వాళ్ళని కూడా అమ్మవారి యొక్క కరుణా కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సినట్టుగా చేయడానికి కోసంగా ఈ యొక్క 22వ తారీఖున శక్తి ఉన్నవారికి లేనటువంటి వారికి అందరికీ కూడా సామూహికంగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని జరిపించడం జరుగుతుంది. కాబట్టి ఈ అన్ని కార్యక్రమాల్లో మీ భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకొని పూజా వ్రతాది కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి కరుణా కృపా కటాక్షాలకి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.